తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా సోమవారం బోధన్ పట్టణంలోని పలు కార్యాలయాల్లో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలో, తహసీల్దార్ కార్యాలయం నందు, విఠల్ మార్కెట్ కమిటీ నందు మార్కెట్ కమిటీ చైర్మన్ శంకర్తో పాటుగా వివిధ ప్రభుత్వ కార్యాలయాలతో పాటు ప్రైవేట్ పాఠశాలల్లో జెండా ఎగురవేసి తెలంగాణ విశిష్టతను వివరించారు. బోధన్ మున్సిపాలిటీ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ వెంకటనారాయణ జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ కార్యాలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
పంజాబ్ సింధు గుజరాట్ మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జల శుభాశిష మాగే జాయే తవ జయ గాథా జన గణ విధాతా జయ హే జయ హే జయ హే జయ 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 హే.
సార్ కొంచెం బాగండి సార్, కమిషనర్ రాంగ్ లైట్ వస్తుంది, ఫోటోస్ రావట్లేదు.
అందరికీ నమస్కారం. ముందుగా మన బోధన్ పట్టణ ప్రజలందరికీ, పుర ప్రముఖులకు అందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు పురపాలక సంఘం బోధన్ నుంచి తెలియజేస్తున్నాను. మనము ఎంతో కష్టపడి సాధించుకున్న మన సొంత రాష్ట్రం దినదిన అభివృద్ధి చెందుతుంది. అందులో భాగంగా మనం పౌరులమైన మనం మన కర్తవ్యం ఎంతో ఉంది. దాంట్లో ముఖ్యంగా ఈ అర్బన్ లోకల్ బాడీస్లో ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి, మున్సిపాలిటీలకు సహకరించాలి. ముఖ్యంగా ఈ శానిటేషన్ విషయంలో మనకు ప్రజ ఇంటింటికి మనకు చెత్తబండి పంపిస్తున్నాం. దాంట్లో చాలామంది ఏ బండి వచ్చినా కూడా రోడ్లపైన చెత్త వేస్తుండ్రు. అది కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కోరుతున్నాను. ఒకరోజు లేట్ అయినా కూడా మన మున్సిపాలిటీ వెహికల్కే అందించాలని కోరుతున్నాము. అంతేకాకుండా మన పట్టణ ప్రజలు పట్టణాలు అభివృద్ధి అయితేనే మన రాష్ట్ర అభివృద్ధి అవుతుంది కాబట్టి అందులో ముఖ్యంగా మనకు పట్టణాభివృద్ధి మీద ప్రభుత్వము అండ్ ప్రజలందరూ కూడా ఫోకస్ చేస్తుండ్రు. ఈ సందర్భంగా నేను ప్రజలందరినీ మరొకసారి కోరుకుంటున్నాను, ఈ పట్టణాభివృద్ధిలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి, పట్టణాభివృద్ధి తోడ్పడాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మరొకసారి ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవం కోసం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు ఆ, ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేయడానికి అన్ని ఆ, అన్ని నాయకులకి, అన్ని జనాలకి ఎంత కష్టపడి ఈ రాష్ట్రం ఆ, ఏర్పాటు చేశారు, వాళ్ళందరికీ నా- మనం ఆ, మనము ఈరోజు ఆ, గుర్తులో ఆ, చే- ఆ, ఆ, గుర్తులు చేస్తాం and we remember them, we honour them, their sacrifice and their work. ఈ తెలంగాణ రాష్ట్రంకి ఏర్పాటు చేయడానికి main issues were not only economic but also social. తెలంగాణలో ఒక యూనిక్ కల్చర్ ఉంది. అపార్ట్ ఫ్రమ్ that, ఈరోజు మన మనము రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేయడానికి ఆ, ప్ర- ప్రయత్నం చేద్దాం. అన్ని government officers as well as ప్రజలకి కూడా ఇదే ఆ, చెప్తున్నా, ఇదే ఒక దరఖాస్తు కూడా చేస్తున్నా కి వాళ్ళు కూడా ఆ, అన్న మరింత అభివృద్ధి కోసం పని ఆ, మనం కూడా కృషి చేయాలి, పని చేయాలి. If we look at Telangana movement, Telangana movement is not not new. కొత్త మూవ్మెంట్ లేదు, ఆ, చాలా పాతది, చాలా పాత మూవ్మెంట్. చాలా చాలా ఆ, పెద్ద పెద్ద మనుషులు, నాయకులు పనిచేశారు ఇవి ఈ- ఈ- ఈ ఆ, రాష్ట్రానికి ఏర్పాటు చేయడానికి. Of course, because of new movement, the new Telangana movement, ఈ జూన్ టూ ట్వంటీ ఫోర్టీన్కి తెలంగాణ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కానీ the movement itself is very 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 long. If we look at history, it has been going on through centuries, and ultimately on June two twenty fourteen it has come to forte, it has come to formation. So మనం అందరికీ మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అండ్ మరింత అభి- అభివృద్ధి కోసం పని చేయడానికి ఆ, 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 అదే నేను నా దరఖాస్తు అన్ని జనాలకి, అన్ని గవర్నమెంట్ ఆఫీసర్స్కి, అన్ని public servants etcetera. Thank you so much.